మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మెదక్ పట్టణ మున్సిపల్ మాజీ చైర్మన్ బట్టి జగపతి మున్నూరు కాపు సోదరుల ఆధ్వర్యంలో శనివారం నాడు స్థానిక రామ్దాస్ చౌరస్తాలో స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి, మాజీ గవర్నర్ పుంజాల శివశంకర్ పటేల్ తొంభై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుంజాల శివశంకర్ ఒక బీసీ కులంలో పుట్టి ఒక మంత్రిగా, గవర్నర్గా తన సేవలను కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు బీసీ రిజర్వేషన్లో సాధించిన తీరు గర్వకారణం. అలాంటి వ్యక్తి చేసిన సేవలు బడుగు బలహీన వర్గాలైన బీసీలలో చిరస్థాయిగా నిలుస్తాయని తెలిపారు.
గౌరవనీయులు పుంజాల శివశంకర్ గారు ఈ భారతదేశానికి ఆయన ఎంతో సేవ చేయడం జరిగింది. ఒక మున్నూరు కాపు కులంలో ఆయన పుట్టి మొత్తం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఆయన సేవలు అమోఘం. ఆయన తొంభై ఐదవ జయంతి సందర్భంగా మరి మెదక్ పట్టణంలో పెద్దలు వండనారాయణ గారు, జిల్లా అధ్యక్షులు, అందరూ కార్యవర్గం అందరూ, యువత అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. వాళ్ళందరూ కూడా ఈరోజు ఘనంగా ఐదవ జయంతిని మరి ఘనంగా జరుపుకోవడం మెదక్ పట్టణ, మెదక్ జిల్లా వాసులుగా మేము వారికి రుణపడి ఉంటాం. వారి మార్గదర్శకంలో ఆయన చూపెట్టిన బాటలో ఖచ్చితంగా మేమందరం ముందుకెళ్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ,
ఏబిసిడి వర్గీకరణ రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలల్లా ఇప్పటికీ ఆ రిజర్వేషన్ కొనసాగింపుగా నడుస్తూ ఉన్నది. ఆ రోజు ఆయన ఇరవై ఐదు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇప్పించడం, దానికి అనునాయంగానే ముప్పై శాతం రిజర్వేషన్ కూడా వాళ్ళ పిల్లలు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ఏ రోజు ఏ కష్టం వచ్చినా, ఏ వ్యక్తి పేద వ్యక్తి ఫోన్ చేసినా వాళ్ళు స్పందిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మేము ఈ రోజు తొంభై ఐదవ జయంతి మేము స్మరించుకోవడం మా అదృష్టం ఉన్న వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తులు పాఠ్య పుస్తకాలల్లో వీళ్ళ చరిత్రను ప్రచురించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. జై పుంజాల శివశంకర్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.